యూటీఎఫ్ కుటుంబ సభ్యులకు, ఇతరులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. లక్ష్మణరావు గారు ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నారంటేనే దాంట్లో ఎంతో అర్థం పరమార్థంతో ఇడిమడించుకున్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి. మొదటి నుంచి కూడా అభ్యుదయ భావంతో నా ద్వారా 10 మంది ప్రయోజకులు అవ్వాలనేటువంటి ఒక అకుంఠితమైన దీక్షతోటి, పట్టుదలతోటి మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో మరి ఆయన ఆయనదంటూ ప్రత్యేకమైనటువంటి పందాలో, ప్రత్యేకమైన శైలిలో ఇంతకాలం నుంచి ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి. మరి మాకు ఆయన వారి శాసన మండలి సభ్యుడిగా మనందరం కూడాను కలిసి అనేక సందర్భాల్లో అనేక సమస్యల పరిష్కారంలో భాగస్వాములైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక KVR గారంటే ఆయన ఒక డిఫరెంట్ స్టైల్, ప్రత్యేకించి రాయలసీమ ప్రాంత సమస్యల మీద తనదైన శైలిలో పోరాటం చేసినటువంటి అభిమానంగా చూరుకున్నటువంటి వ్యక్తి. మరి వీరి ఇద్దరి యొక్క కలయికతోటి ఈరోజు మనందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. సహజంగానే చదువు కొన్నామా, చదువుకున్నామా, కొన్నామా అనేటువంటి దానికి మరి చదువుకుంటున్నామా అనేటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇలా కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చిన తర్వాత చదువు కొనటమే ఎక్కువ అలవాటు అయిపోయింది. ఆ దిశ నుంచి మన గ్రామ స్థాయిలో ప్రతి వ్యక్తి కూడా విద్యను కొనుక్కోలేరు. సహజంగానే మరి సహజ తెలివితేటలు, అన్ని రకాల అవకాశాలు, తెలివితేటలు ఉన్నప్పుడు కూడాను సరైనటువంటి అవకాశాలు అందిపుచ్చుకోలేక ఎంతోమంది విద్యార్థులు మరి మధ్యలోనే విద్యను ఆపేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడాను తనదైన శైలిలో మారుతున్న ప్రజల యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా విద్యారంగంలో కూడాను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రక్షాళన చేస్తూ మరి ఎవరు ఏ సంస్కరణలు, ఎవరే మార్పులు తీసుకురావాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా అది అందరికి కూడాను నచ్చకపోవచ్చు, కొంతమంది నచ్చుద్ది, కొంతమంది నచ్చకపోవచ్చు. ఏదేమైనప్పుడు కూడాను ఒక పందాన్ని ఎంచుకుని ఆ పందాలో ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్ని లోటుపాట్లు, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు కూడాను వాటన్నిటిని కూడా అధిగమించి విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్ట్యా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఆ నిర్ణయాలు కూడా మనం కూడా భాగస్వాములు కావాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేయాల్సిన అవసరం అయితే తప్పనిసరిగా విద్యార్థులు అందరి మీద ఉంది. మరి ఈరోజు పెద్ద మరి ఉపాధ్యాయులందరి మీద ఉంది. ఈరోజు పెద్ద లక్ష్మణరావు గారు వారి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం KVR and Jayalakshmi charitable trust పేరుతోటి వారి కుటుంబ సభ్యులు 2008 నుంచి మరి ఉత్తమ ఉపాధ్యాయులను ఐడెంటిఫై చేసి వారిని కాస్త ప్రోత్సహించడానికి చిన్న చిన్న చిరు సత్కారాలు, చిరు కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రభుత్వాలు చేస్తుంటాయి. ఇందాక DO గారు చెప్పారు, ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిని సెలెక్ట్ చేయాలంటే ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి నిబంధనలు విధిస్తుంది. దాంట్లో రాజకీయపరమైనటువంటి పైరవీలకి మాలాంటి నాయకుల యొక్క చొరవకి ఎంతమందికి అవకాశాలు వస్తాయనేటువంటి తెలియదేం కాదు. ఇవన్నీ బహిరంగ మాట్లాడుకుని దాపరికం లేదు దీనిలో. సార్ మా టీచర్ గారు వస్తున్నారు, DO గారు కాస్త చూడండి సార్, ఉత్తమ ఉపాధ్యాయులు లిస్ట్ ఇస్తున్నారంట, కాస్త వారి ఏదైనా అవకాశం ఉంటే చూడండి సార్ అంటారు. నిబంధనల మేరకు వెళ్ళే వ్యక్తి అయితేనేమో చాలా వరకు న్యాయం జరుగుద్ది. సరే ఏముందిలే ఆయన చెప్పారు కదా ఎంపీ గారు, ఏదో ఒక మాట చూసి చూడనట్టు పోదాం అనుకుంటే ఏమవుతుందంటే నిజాయితీ కలిగినటువంటి నిబంధనలు మరి అర్హత ఉన్న వ్యక్తులకి నష్టం జరుగుద్ది మనం తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల. కానీ వాళ్ళు ఇందాక మాట్లాడి చెప్పారు లక్ష్మీరావు గారు, the best teachers నేను ఐడెంటిఫై చేశానని నేను నా స్వతహాగా నేను చెప్పేశాను. ఇంకా ఈ జిల్లాల్లో ఏ ఉపాధ్యాయుడు ఏ విధంగా పనిచేస్తాడు, విద్యార్థుల యొక్క యోగక్షేమాలు కోరి ఏ విధంగా అతను కమిట్మెంట్తో పనిచేయగలుగుతారు, విద్యార్థులను తన బిడ్డలుగా భావిస్తూ, ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో స్కూల్ ఫంక్షన్స్లో కానీ teachers సంబంధించినటువంటి మీటింగ్స్లో కానీ గతంలో అనేక సందర్భాల్లో చెప్తుండేవాడు. మన దగ్గరికి తల్లిదండ్రుల నమ్మకంతో వారి బిడ్డల్ని ఒక మంచి స్టూడెంట్గా తయారు చేయటానికి, చదువుకోవటానికి మన దగ్గరికి ఎవరైతే నమ్మకంతో పంపిస్తారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మన దగ్గరికి ఆ తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్న నమ్మకంతో మన దగ్గరకు వచ్చిన బిడ్డని మన బిడ్డగానే భావిస్తూ వారి యొక్క భవిష్యత్తు దృష్ట్యా వారికి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి విద్యా విధానాన్ని నేర్పాలని చెప్పేసి అని ఆ విధంగా నేర్పిన వ్యక్తులే నిజమైనటువంటి ఉపాధ్యాయులు అవుతారని చెప్పి నేను అనేక సందర్భాల్లో చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ మాట్లాడిన వక్తలు కూడా అదే చెప్పారు, ఆ కమిట్మెంట్తో పనిచేయాలా. అరే మన బిడ్డ విషయంలో ఒక న్యాయమును, పరాయి వాళ్ళ బిడ్డ విషయంలో ఒక న్యాయం అని అంటే అది మనం ఆ వృత్తికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అట్లా కాకుండా ఈరోజు విద్యా వ్యవస్థలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. మార్పులకు అనుగుణంగా పనిచేయటమే కాకుండా లక్ష్మీరావు గారు లాంటి పెద్దల యొక్క, గేయన్ గారు లాంటి పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని ఆదర్శవంతంగా తీసుకుంటూ ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, నాకు కూడా కొన్ని కొంచెం ఆ భావాలు ఉంటాయి. కారణం ఏంటంటే నేను చదువుకునే రోజుల్లో SFI life మెంబర్ని. ఆ రోజుల్లోనే 2080లోనే నేను 5,000 రూపాయలు లైఫ్ చందా కట్టినండి.
కాబట్టి నాకు కూడా కొంచెం అప్పుడప్పుడు ఆ భావాలు తగ్గుతుంటాయి. కానీ మేము పెరిగినటువంటి రాజకీయ వ్యవస్థలో, అంటే పుట్టింది రాజకీయ వ్యవస్థ కాకపోయినా పెరుగుతున్న వ్యవస్థ రాజకీయ వ్యవస్థ కాబట్టి కొన్ని ఒడిదుడుకులు కొంచెం చిన్న భిన్న రకరకాలుగా ఉంటుంటాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు బట్టి, వచ్చినటువంటి వ్యక్తులను బట్టి, వచ్చిన సమస్యను బట్టి ఇష్టం లేకపోయినా మనసు చంపుకునైనా కానీ చేయాల్సి వస్తుంటుంది. వ్యవస్థలో ఉన్నాం కాబట్టి, కొనసాగాలనుకుంటున్నాం కాబట్టి, కాదనుకున్నప్పుడు మళ్ళీ యాజ్ it ఈస్గా లైన్ వేరే వెళ్ళిపోతాం, అది వేరే విషయం. సో ఇలాంటి పరిస్థితులు అందుకని మొదటి నుంచి కూడాను లక్ష్మణరావు గారిని నేను చాలా అభిమానిస్తాను. వారు ఏ సందర్భంలో ఎక్కడ ఏదైనా కూడాను ఆప్యాయంగా ఇద్దరు మాట్లాడుకోవడం కానీ, ఒకటి రెండు ఇష్యూస్ మీద మాట్లాడుకోవడం చేయటం అనేటువంటిది వారితో నాకు పరిచయం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మేము పెరిగినటువంటి రాజకీయ వ్యవస్థలో, అంటే పుట్టింది రాజకీయ వ్యవస్థ కాకపోయినా పెరుగుతున్న వ్యవస్థ రాజకీయ వ్యవస్థ కాబట్టి కొన్ని ఒడిదుడుకులు కొంచెం చిన్న భిన్న రకరకాలుగా ఉంటుంటాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు బట్టి, వచ్చినటువంటి వ్యక్తులను బట్టి, వచ్చిన సమస్యను బట్టి ఇష్టం లేకపోయినా మనసు చంపుకునైనా కానీ చేయాల్సి వస్తుంటుంది. వ్యవస్థలో ఉన్నాం కాబట్టి, కొనసాగాలనుకుంటున్నాం కాబట్టి, కాదనుకున్నప్పుడు మళ్ళీ యాజ్ it ఈస్గా లైన్ వేరే వెళ్ళిపోతాం, అది వేరే విషయం.